హాయ్ అండి, నమస్తే, welcome back Kavya ismart harini. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు కదా? అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఏం లేదండి, సాయంత్రం పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసారు. వచ్చినాక ఈవినింగ్ స్నాక్స్ కింద ఈరోజు మొక్కజొన్న చిప్స్ చేద్దాం అనుకున్నాను. అవి ఇప్పుడు ఎలా చేస్తానో మీకు కూడా చూపిస్తాను, చూడండి. వాటికి కావలసిన పదార్థాలు కూడా చూడండి. ఇవన్నీ మొక్కజొన్న చిప్స్ అండి. ఇవి వేరుశనగ గుళ్ళు, కరివేపాకు, కారం, సాల్టు, చికెన్ మసాలా పొడి, గరం మసాలా పొడి, మిరియాల పొడి అండి. ఈ ఐటమ్స్ ఉంటే ఇవి బాగుంటాయి, చాలా టేస్ట్గా కూడా అనిపిస్తాయి ఇవి వేసుకుంటే. అందుకని ముందుగా ఒక బాండీలు పెట్టేసుకున్నాను. ఒక హాఫ్ లీటర్ ఆయిల్ పోసేసానండి బాండిట్లో. ఇది వేడెక్కాక ఈ చిప్స్ని వేసుకుంటాను. ఈ మొక్కజొన్న చిప్స్ అండి, కొంచెం కొంచెంగా వేసేసుకుంటే సరిపోతాయి. నూనె బాగా కాలినాక వేసుకోండి, బాగా కాలిపోతాయి తొందరగా. నూనె కాలక ముందుగానే వేస్తే చిప్స్ కూడా వేగవు. ఇప్పుడు వేసుకున్నాను కదండి, అదే విధంగా ఒకదాని తర్వాత ఒకటి అట్లాగా వాయి వాయి వేసుకోవాలి. మళ్ళీ ఇంకొకసారి వేసేసుకుంటాను. చూడండి ఎట్లా ఆయిల్ బాగా వేడెక్కుంటే ఇట్లాగా పైకి తేలుతూ వచ్చేస్తాయండి చిప్స్. అదే ఆయిల్ కాలకుండా ఉన్నిందనుకో అడుగునే ఉండిపోయి అసలుకి వేగవు. ఇప్పుడు ఆ మొత్తం చిప్స్ చేసేస్తానండి. ఇట్లాగా మొత్తం ఒకదాని తర్వాత ఒకటి లెక్కలో మొత్తం అన్నీ అట్లాగే వేయించి పెట్టుకునేస్తాను. పిల్లలు ఒక పక్క హోంవర్క్ కూడా చేస్తున్నారు, అందుకే ఇంట్లోకి వెళ్ళలేదు. ఇట్లాగా చిప్స్ వరకు వేయించి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు వేరుశనగ పప్పు కూడా వేసేస్తున్నాను. ఆయిల్ కాగినాక వేయాలండి వేరుశనగ పప్పు కూడా. ఇవి సరిపోతాయి దాంట్లోకి.
ఒక 200 గ్రాములు ఉంటాయండి ఇప్పుడు వేసినవి నేను. ఇవి నిదానంగా వేగాలండి. ముందే కానీ ఎక్కువ మంట మీద కానీ పెట్టేసామంటే మాడిపోతాయి. కలర్ రావాలి, ప్లస్ ఉడకాలి కూడా. లోపల పచ్చి పచ్చిగా ఉంటే బాగుండవు కాబట్టి. చూడండి, ఇవి కూడా వేగిపోయాయి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసేస్తానండి ఆయిల్లో. మొత్తం కరివేపాకు ఒక్కసారిగా ఏం చేసుకుంటే సరిపోద్ది. ఇది కూడా బాగా దోరగా వేగాలండి, లేకుంటే పచ్చి వాసనగా ఉంటుంది. ఇట్టుగానే అయితే తినేదానికి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది కరివేపాకు. కరివేపాకు తింటే ఎంటుకలు కూడా బాగా పెరుగుతాయండి. చాలా రకాల ఔషధ గుణాలు ఉన్నాయండి కరివేపాకులో. ఇవి కూడా వేగిపోయాయి. దోరగా వేయించుకుంటే సరిపోతుంది, బాగా మాడబెట్టుకోగాకండి. నేను వేసిన కలర్ అట్లాగే రావాలి. ఇప్పుడు తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఆయిల్ కొంచెం వాటర్ పెట్టేసుకుంటున్నాను పిల్లలకి స్నానాలకి. ఇప్పుడండి కొంచెం సాల్ట్ వేసుకుంటాను. కింద దాకా పట్టాలి కదండి. ఇప్పుడు కొంచెం కారం కూడా వేసుకున్నాను. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్నాం కదండి కరివేపాకు, వేరుశనగపప్పు, అవి కూడా వేసేసుకున్నాను. దాని మీద కూడా కొంచెం కారము, కొంచెం సాల్ట్ చల్లుకుంటాను. ఇప్పుడు గరం మసాలా కొంచెం వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం చికెన్ మసాలా కూడా వేసుకుందాము. టేస్ట్ అంటే చాలా బాగుంటుంది. చల్లుకొని చూడండి ఒక్కసారి. ఇప్పుడు కొంచెం మిరియాల పొడి వేసుకున్నాను. ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. ఇట్లాగా పైకి కిందకంటే బాగా కలుస్తుంది. ఒకవైపు కలుస్తుంది కాబట్టి మళ్ళీ ఇంకొకసారి ఇవన్నీ వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇందాక ఎలా వేసానో అట్లాగే ఇంకొక లేయర్ వేసి బాగా కలిపేసుకుంటే అయిపోతాయి. మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం సపోర్ట్ చేయండి. రండి, కరకరలాడే చిప్స్ రెడీ అయిపోయాయి. Bye friends.